vastu jeevanamలో భాగంగా ఈరోజు మంచి వీధిపోట్లు ఏవి, చెడు వీధిపోట్లు ఏవో ఈరోజు తెలుసుకుందాము. ఇప్పుడు చూడండి, ఉత్తరం నుంచి ఉత్తర వాయువ్యానికి ఈ నీచ స్థానానికి పడినటువంటి ఈ భాగాన్ని మనము ఉత్తర వాయువ్య వీధిపోటుగా, చెడు వీధిపోటుగా మనము తీసుకుంటాము. అదేవిధంగా తూర్పు దిశ మధ్య భాగం నుంచి తూర్పు ఆగ్నేయం వరకు ఈ భాగానికి పడినటువంటి వీధిపోటును మనము చెడు వీధిపోటుగా అంటాము. ఇది నీచ స్థానం కాబట్టి. అదేవిధంగా దక్షిణం నుంచి దక్షిణ నైరుతి మధ్యస్థానం నుంచి దక్షిణ నైరుతికి పడినటువంటి ఇలాంటి వీధిపోటును మనము నీచ స్థానానికి పడినటువంటి వీధిపోటుగా, చెడు వీధిపోటుగా మనము భావిస్తాము. అదేవిధంగా పడమర మధ్యస్థానం నుంచి పడమర నైరుతి వరకు పడినటువంటి ఈ వీధిపోటును చెడు వీధిపోటుగా మనము భావిస్తాము. మంచి వీధి చూపులు 4 ఏవంటే ఇవి దక్షిణ ఆగ్నేయము, ఇది మంచి వీధి చూపు. అదేవిధంగా తూర్పు ఈశాన్యము, ఇది కూడా మంచి వీధి చూపు. అదేవిధంగా ఉత్తర ఈశాన్యము, ఇది కూడా చాలా మంచి వీధి చూపు. ఈ వీధి చూపులు పడిన ఇళ్లలో అభివృద్ధి విపరీతంగా ఉంటుంది. అదేవిధంగా పడమర వాయువ్యము, ఇది కూడా మంచి వీధి చూపు. ఈ వీధి చూపులు పడినటువంటి ఇళ్లలో విపరీతమైన అభివృద్ధి ఉంటుంది. నైరుతి దిశలలో పడినటువంటి వీధి పోట్ల ఇళ్లలో అకాల మరణాలు సంభవిస్తాయి, యాక్సిడెంట్లు సంభవిస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి వీధి పోట్లకు తగిన రెమెడీ చేసుకోకపోతే చాలా ఇబ్బంది పడతారు. మంచి వీధి చూపులు ఇళ్లలో ఉన్న ఇళ్లలో అభివృద్ధి చాలా బాగా ఉంటుంది. కాబట్టి వీటిని మనము 4 చెడు వీధి పోట్లు, 4 మంచి వీధి చూపులుగా భావిస్తాము.